sai pallavi గత 4-5 రోజుల నుంచి తెగ వినిపిస్తున్న పేరు. మలయాళం ప్రేమం సినిమాతో అందరి దృష్టిని తనపై పడేలా చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత సాయి పల్లవి వెనక్కి తిరిగి చూసుకోలేదు. వరుసపెట్టి ఆఫర్స్ ఆమెను వెతుక్కుంటూ వచ్చేశాయి. తెలుగులో వినూత్న దర్శకుడు sekhar kammula దర్శకత్వంలో వచ్చిన ఫిదా సినిమాతో సాయి పల్లవి తెలుగులో అడుగుపెట్టింది. ఫస్ట్ సినిమాతోనే పెద్ద హిట్ అందుకుంది. ఓ రేంజ్ బ్యూటీ కాకపోయినా కేవలం తన అభినయంతోనే సినిమాల్లో నటించి ప్రేక్షకులను తన వైపుకు తిప్పుకుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక తెలుగు సరిగ్గా రాకున్నా నేర్చుకుని మరీ అందరినీ ఫిదా చేసింది. కేవలం పల్లెటూరి వాతావరణంలో నడిచే ఫిదా సినిమాలో సాయి పల్లవి చేసిన నటనకు చాలామంది ఫిదా అయిపోయారు. సాయి పల్లవికి అభిమానులుగా ఎంతోమంది డైరెక్టర్లు, నిర్మాతలు కూడా ఉన్నారు. ఫిదాలో ఆమె నటనకు మంచి ప్రశంసలు ఇచ్చారు. సాయి పల్లవి నటనకు ఏకంగా ఒకేసారి 10 సినిమాలలో ఛాన్సులు కూడా వచ్చిపడ్డాయి. దాంతో ఈ ముద్దుగుమ్మ తెగ సంతోషపడిపోతుంది. ఇక ఫిదాలో ఆమె చెప్పిన డైలాగ్స్ను ఎంతో మంది మెచ్చుకున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రోజు ఎంత బిజీగా ఉంటారో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తెలంగాణ సీఎం ఫిదా సినిమా చూసి ఆయన కూడా ఫిదా అయిపోయారట. సినిమా చాలా అద్భుతంగా ఉందని చెప్పారట. మూవీ యూనిట్ను అభినందించారట. ముఖ్యంగా సాయి పల్లవి తెలంగాణ యాసలో చెప్పిన డైలాగ్సు కేసీఆర్కు బాగా నచ్చాయట. మంచి సినిమా తీశారంటూ సినిమా యూనిట్ని కూడా అభినందించారట.